ఇదిగో ఇక్కడ దీని కింద ఇక్కడ వాల్ ఉంది. ఈ వాల్ ఓపెన్ చేసేస్తే ఈ నీళ్ళన్నీ కిందకు వచ్చేస్తాయి.
కింద నీళ్ళు ఫస్ట్ నీళ్లు బయటికి పోతున్నాయి.
ఆయిల్ ఎప్పుడైతే ఆయిల్ ఇక్కడ వరకు వస్తుందో ఈ వాల్ వరకు అక్కడ ఆఫ్ చేసేయండి. ఈ ఆయిల్ మెల్లగా స్లో చేసేయండి. ఇప్పుడు ఆయిల్ మీరు తీయగలిగినంత నీళ్ళన్నీ వెళ్ళిపోయినాయి.
నీళ్ళు వెళ్ళిపోయినాయి.
ఎక్కువ నీళ్ళు
అదే.
ఇప్పుడు తీయగలిగినంత వాటర్ అంతా తీస్తారు కదా. ఇప్పుడు ఆయిల్ మీరు కలెక్ట్ చేసుకోండి.
అసలు తిప్పాలమ్మా, తిప్పితే ఇంకా నీళ్ళు ఉంటే చూడు, దీన్ని అంటుకుని ఉంటే మళ్ళీ నీళ్ళు వస్తున్నాయి చూడండి బుడగలు.
సో మనకి ఎంత సాధ్యమైతే అంత నీరు తీసేయాల. నీరు తీసేస్తే మన తర్వాత స్టెప్లో మనకి ఈ కెమికల్స్ ఇది డ్రై చేయడానికి దీన్ని దీంట్లో ఉన్న తేమనంతా తీసేయడానికి
ఇంకా నీళ్ళు వచ్చాయి చూసారా, మళ్ళీ నీళ్ళు వచ్చాయి. అటు రెండు మూడు సార్లు తిప్పితే మొత్తం నీళ్ళన్నీ కిందకు వచ్చేస్తాయి.
ఈ తేమనంతా ఇప్పుడు ఈ ఆయిల్లో మనం ఈ ఉప్పు అంటారు అన్నమాట. ఇది ఎన్హైడ్రస్ సోడియం సల్ఫేట్. మన దగ్గర ఉన్న ఉప్పు కూడా వాడొచ్చు, కాకపోతే అది ఏంటంటే దాంట్లో తేమ ఉండకూడదు.
రాళ్ళ ఉప్పు వాడచ్చు.
రాళ్ళు దొడ్డు దొడ్డు దొడ్డు.
తేమ ఉండకుండా ఉంటే అప్పుడు మనం దీంట్లో ఉన్న తేమను అది తీసుకుంటుంది. ఇప్పుడు మనం ఆయిల్ దీంట్లో కలెక్ట్ చేసుకుందాము.
ఆయిల్ ఏం చేయదమ్మా, ఆయిల్ మంచిగానే ఉంటుంది, ఆయిల్తో రియాక్ట్ కాదు.
ఇదేంటంటే దీంట్లో రసాయనిక చర్యలు ఏం జరపదు ఆయిల్తో, ఆయిల్ని పాడు చేయదు ఇది.
ఆయిల్లో మనకు కనబడని నూనె నీళ్ళని తీసుకుంటుంది.
ఉట్టి తేమను మాత్రమే తీసుకుంటుంది ఇది.
ఇది చూసారా, ఇంకా క్లియర్గా లేదు, అంటే ఇందులో తేమ ఉంది. తేమ ఉండటం వల్ల
తేమ లేకపోతే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది, మనం అద్దం చూసినట్టుగా కనబడుతుంది.
ఇది చూడండి, ఇది తెల్లగా పౌడర్ అన్నమాట, ఉప్పులాగానే ఉంటది.
మనం ఇంట్లో ఉన్న రాళ్ళ ఉప్పు కూడా వేసుకోవచ్చు, లేదంటే మనకి అన్నపూర్ణ వస్తాయి కదా ఆశీర్వాద్ ఉప్పు ఫ్రీ, అది కూడా వేసుకోవచ్చు.
సార్ దొడ్డు దొడ్డు.
ఒక లీటర్కి
మనం ఇక్కడ నీళ్లు తీసేసే దాన్ని బట్టి ఎంతవరకు నీళ్లు తీసేస్తే అంత తక్కువ పడుతుంది కెమికల్.
లీటర్కి 3 గ్రాములు
ఇప్పుడు చూడండి, ఈయన వేసారు దీంట్లో కొద్దిగా.
చూసారా, ట్రాన్స్పరెంట్ అయిపోయింది ఆయిల్.
ఇది చూడండి, ఆయిల్ అంతకుముందు మబ్బు మబ్బుగా ఉండేది ఆయిల్ దీంట్లో. అది ఎందువల్ల అంటే నీ తేమ ఉండటం వల్ల. ఇప్పుడు సోడియం సల్ఫేట్ వేసారు కదా, సాల్ట్, అదంతా తీసేసుకుంది. సో మీరు ఎక్కువ క్వాంటిటీలో డ్రై చేయాలనుకోండి, అప్పుడు పెద్ద డ్రమ్లో వేసి ఒక రాత్రి అంతా ఉంచాలి. ఇది వేసి ఉదయం పూట మీరు తీసుకుని ఫిల్టర్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం సోడియం సల్ఫేట్ నుంచి తీసేయాలి కదా ఈ ఆయిల్ని. సో దీన్ని ఏంటంటే మనం ఫిల్టర్ చేస్తాం అన్నమాట.
ఫిల్టర్ అంటే ఇదేం లేదు, అందులో దూది పెట్టామంతే.
దూది పెట్టి ఇలా ఫిల్టర్ చేసుకోవాలి. సో దీంట్లో ఏంటంటే సోడియం సల్ఫేట్ పోద్ది. మీకు ఇంకేమైనా నలకలు ఉన్నాయి అనుకోండి, డిస్టిలేషన్ చేసేటప్పుడు నలకలు వస్తాయి ట్యాంక్లో నుంచి, అవన్నీ మనకి ఇక్కడ ఫిల్టర్ అయిపోతాయి. ఇప్పుడు మేము ఈ ఫిల్టర్ చేసి కింద ఈ నల్ల బాటిల్లో మేము స్టోర్ చేస్తున్నాం. మామూలు గ్లాస్ ఆటల్లో కానీ ప్లాస్టిక్ ఆటల్లో కానీ అలాగే ఏం అట్లాంటి వాటిల్లో పెట్టకూడదు ఈ ఆయిల్స్ని. ఎందుకంటే సూర్యరశ్మితో కూడా ఇది ఒక్కోసారి రియాక్ట్ అయ్యి పాడైపోయే అవకాశం ఉంది.
అది
దీంట్లో తేమ ఉండకూడదు, గాలి ఉండకూడదు, మన సూర్యరశ్మి కూడా పడకూడదు.
గాలి ఉండకూడదంటే ఏం చేస్తారు?
పీక వరకు పోయాలి.
ఇక్కడ మూత పీక వరకు పోసేయాల,
పీక వరకు పోయాలా, అప్పుడు ఇందులో గాలి ఉండదు కదా, మొత్తం ఆయిలే ఉంటుంది.
నింపేయాల. నింపేస్తే దాంట్లో గాలి ఉండదు అనమాట. ఆ గాలి ఉండకపోవటం వల్ల మనకు ఎక్కువ రోజులు మనం స్టోర్ చేసుకోవచ్చు దీన్ని.
2 సంవత్సరాలు కూడా స్టోర్ చేసుకోవచ్చు. 2 సంవత్సరాలు.
ఇది కూడా భయం.
సో
ఇంకా ఏముంటే అవి తీసుకొస్తే క్యాష్ ఒకటి అయిపోతుంది.
చూడండి, ఇప్పుడు దీంట్లో నలకలు కూడా వచ్చినాయి చూసారా. సో అవన్నీ ఫిల్టర్ అయిపోతాయి అనమాట. ఇప్పుడు రోజ్ వాటర్ ఉంటుంది కదా, గులాబీ పూలు డిస్టిల్ చేస్తాం. ఇప్పుడు మనం ఇలాగా ఎలాగైతే పసుపు ఆకులు చేస్తున్నామో అలాగా గులాబీ రేకులను చేస్తే వచ్చే వాటరే మనకి రోజ్ వాటర్.
ఇప్పుడు ఆకుకూరలు పండిస్తుంటారు కదా, పాలకూర అట్లాంటి వాటికి పురుగులు రాకుండా ఏం చేస్తారు? మందులు చల్లుతారు కదా, ఈ నీళ్ళని చల్లొచ్చు.
నిన్న ఒక ఆయిల్ వచ్చింది కదా, అది కూడా కలిపారా?
మీరు దేంట్లో అయితే స్టోరేజ్ చేస్తున్నారో ఆ ట్యాంక్ కూడా స్మెల్ రాకుండా ఉండాలా, తడి లేకుండా ఉండాలా లోపల. ఒకవేళ తడి ఉంటే ఎండలో ఆరబెట్టుకుని ఉండాలా. స్మెల్ వచ్చిందనుకో కడుక్కోవాలా, లేకపోతే ఆ స్మెల్ ఈ స్మెల్ కలిసి మళ్ళీ ఈ ఆయిల్ పాడవుతుంది. దీని తర్వాత ఏంటంటే ఇప్పుడు సార్ గారు అక్కడ ల్యాబ్ కొద్దిగా తీసుకెళ్ళి టెస్ట్ చేస్తారు. దీంట్లో ఏమేం కారకాలు ఉన్నాయి, సరైన ఉన్నాయా లేవా, బ్యాలెన్స్గా ఉన్నాయా, అవన్నీ చెప్తారనమాట. దాన్ని ఆ రిపోర్ట్ని మీరు ఎవరికైతే అమ్ముతారో వాళ్ళు చూపిస్తే వాళ్ళకు ఒక అవగాహన వస్తుంది, ఈ క్వాలిటీ మంచిదా చెడ్డదా.